అద్దె ఇల్లు. మీనా వాళ్ళు ఒక అద్దె ఇంట్లో ఉంటారు. ఆ ఇంటి ఓనర్ శాంతమ్మ చాలా మంచిది. వాళ్ళింట్లో ఏదైనా తయారు చేసుకుంటే ఖచ్చితంగా మీనా వాళ్ళకిస్తుంది. మీనా వాళ్ళు కూడా అదే చేస్తారు. వాళ్ళు చాలా మంచి స్నేహంతో ఉంటారు. అలా ఉండగా ఒకరోజు మీనా అత్తగారైన సూరమ్మ మీనా ఇంటికి వస్తుంది. ఆమె వస్తూనే చార్లీ అనే కుక్కపిల్లని తీసుకొస్తుంది. ఆ రోజు మీనా వాళ్ళ ఓనర్ శాంతమ్మ ఉండదు. సూరమ్మ సరాసరి పైనున్న మీనా ఇంట్లోకి వెళ్ళి వంటగదిలో ఉన్న మీనాకు వినపడేలాగా ఇలా అంటుంది.
అబ్బబ్బా, మీకసలు ఎక్కడ ఇల్లు దొరకనట్టుగా ఎంత దూరంలో తీసుకున్నారు. నేను చార్లీ నడిచి వచ్చేటప్పటికి మా పనైపోయింది
అని అంటుంది. ఆ మాట విని ఒక్కసారిగా మీనా,
అత్తయ్య, మీరు చార్లీని తీసుకొచ్చారా? ఏంటే అలా ఉలిక్కిపడ్డావు? నేను తీసుకొచ్చింది చార్లీనే, బాంబులు కాదు. నువ్వు నీ ఉడుకుపాటు.
అయ్యో అత్తయ్య, మీకు కొంచెం కూడా బుద్ధి లేదు. నేను మీకు ముందే చెప్పాను కదా, ఇంటికి వచ్చేటప్పుడు కుక్కను తీసుకురావద్దని. మా ఇంటి ఓనర్ అస్సలు మంచిదే కాదు. ఆమెకి కుక్కలంటేనే అసహ్యం. చిన్నప్పుడు ఆమెని ఒక కుక్క కరిచిందట. అప్పటి నుంచి ఆమెకు కుక్కలంటే చాలా అసహ్యం. ఇంట్లోకి వచ్చేటప్పుడు కూడా అదే విషయం చెప్పింది. ఇప్పుడు ఆమె గనక ఇది చూసిందంటే ఖచ్చితంగా మమ్మల్ని ఇల్లు ఖాళీ చేయమంటుంది. ఇంత మంచి ఇల్లు అసలు ఇక్కడెక్కడ దొరుకుతుందో? ఇంత మంచి ఓనర్ కూడా ఎవ్వరికీ దొరకరు.
ఆ మాట విని సూరమ్మ,
ఇది కాకపోతే ఇంకో ఇల్లు తీసుకోవచ్చులే. దొరకదు దొరకదు అంటే ఎలా చెప్పు? వెతికితే దొరకందంటూ ఏది ఉండదు.
ఇంతలో చార్లీ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు.
అయ్యయ్యో, దాన్ని కంట్రోల్ చేయండి అత్తయ్య. గబుక్కున ఓనర్ శబ్దం విన్నారంటే ఇంకేం లేదు.
ఎందుకు మీనా అంతలా భయపడుతున్నావు? అది ఓనరే, మీ అత్తగారు కాదులే. నన్ను చూసి నువ్వు ఇంకా భయపడాలసలు.
ఒసే మతిలేని మట్టి బుర్రత్త, నీకు చెప్పేది అర్థం కావటం లేదా? అసలు నువ్వు చెప్ప చేయకుండా ఎందుకొచ్చావు? ఈ కుక్కను తీసుకుని వెళ్ళిపో.
వెళ్ళనే. అయినా ఇది కుక్క కాదు, చార్లీ. నెల రోజులు ఇక్కడ ఉందామని వచ్చాం. నెల రోజుల తర్వాతే వెళ్తాను గాని ముందు మాత్రం అస్సలు వెళ్ళను. నువ్వేమైనా చేసుకోపో.
ఆ మాటలకు మీనా చాలా కోపంగా,
అయితే మీ ఇద్దరిని చంపి అవతల పడేస్తాను, పీడ వదిలిపోతుంది. నీకొకసారి చెప్తే అర్థం కాదా? ఈ లొకాలిటీలో ఇల్లు దొరకడం చాలా కష్టం. నువ్వెళ్ళిపో ఇక్కడి నుంచి
అని గట్టిగా అరుస్తుంది. ఆ మాట వినగానే సూరమ్మ పెద్దగా ఏడుస్తూ,
కొడుకు కోడల్ని చూద్దామని ఆశతో ఇక్కడికొస్తే ఇలా చేస్తావా? నువ్విలా మాట్లాడతావని నేను కలలో కూడా అనుకోలేదు. అంతేలే అమ్మా, అత్తకంటే అద్దె ఇల్లే నీకు ఎక్కువైపోయింది. సరే, నేను వెళ్తున్నాను
అంటూ చార్లీని తీసుకుని వెళ్ళిపోతుంది. పాపం మీనాకి చాలా జాలి కలిగి,
అయ్యో, అత్తయ్యని నానా మాటలన్నాను, ఆమె చాలా బాధగా వెళ్తుంది
అనుకొని అత్తగారిని పిలుద్దామనుకొని కిందికి వెళ్తుండగా అప్పుడే ఇంటి ఓనర్ వస్తూ ఉంటారు.
ఇక మీనా మెట్లు దిగుతున్న తన అత్తగారిని ఆపి చార్లీని గబగబా లోపలికి తీసుకుని వెళ్తుంది. ఇక అత్తగారు కూడా వెనకాలే వస్తారు.
ఏంటమ్మా, నువ్వే కదా వెళ్ళమన్నావు, మళ్ళీ చార్లీని తీసుకొని వచ్చావెందుకు?
ఎందుకంటావేంటి? ఒక పక్క మా ఓనర్ వచ్చింది, కనబడ్డం లేదా? ఇప్పుడు కనుక మీరు కిందికి వెళ్తే నన్ను నానా తిట్లు తిడుతుంది. ఆమె వెళ్ళిపోయినప్పుడు మేం పంపిస్తాంలేండి. అంతవరకు చార్లీని బాగానే చూసుకుంటూ ఉండండి.
ఇంతలో చార్లీ దూరంగా ఒక కుక్కను చూస్తుంది.
వావ్, ఇది అచ్చం మన గర్ల్ ఫ్రెండ్ రియాలాగా ఉంది. ఏదైతే ఏటి, ఒకసారి పలకరిస్తే పోలే.
అంటూ అరవడం మొదలుపెడుతుంది.
ఛీ, ఈ మగవాళ్ల బుద్ధి మాత్రం ఎప్పటికీ మారదు. అందమైన ఆడపిల్ల కనపడితే చాలు ఇలా పోకిరి పనులు చేస్తూనే ఉంటారు. దేవుడా, ఎందుకయ్యా నాకు ఇంత అందమిచ్చావు? అందమే నాకు శాపంగా మారింది.
ఏయ్ పాపా, పిలిస్తే పారిపోతావేటి? ఏదో నువ్వు కోసంతా నా గర్ల్ ఫ్రెండ్ రియాలాగా ఉన్నావని పలకరించాను, మరీ అంత పొగరు పనికిరాదులే.
అందమైన అమ్మాయిలకి పొగరు సహజంగానే వస్తుంది. అయినా నువ్వెవరు నన్ను పలకరించడానికి? నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందని నువ్వే చెప్తున్నావుగా. నీ గర్ల్ ఫ్రెండ్ నాలాగా ఉందంటే అందంగానే ఉంటుంది కదా. తనతో మాట్లాడుకో, నాతో మాట్లాడి ఆ అమ్మాయిని చీట్ చేయకు.
ఎక్స్క్యూజ్ మీ, నేనే చీట్ చేసే టైప్ ఏటి కాదమ్మా. నా గర్ల్ ఫ్రెండ్ చనిపోయింది, చనిపోయిన గర్ల్ ఫ్రెండ్లా నువ్వు ఉన్నావు, అందుకే పలకరిద్దామని ఓ మాట ఇసిరాను. నా వల్ల మీకేమైనా ఇబ్బంది కలిగితే వీలైతే క్షమించండి, లేదంటే శిక్షించండి.
అంటూ లోపలికి పరిగెడుతుంది. దానిని విని
అయ్యో, అతన్ని నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను. ఇంకెప్పుడూ ఇలాంటి పొరపాటు చేయకూడదు. మళ్ళీ అతను లోపల నుంచి బయటకొస్తాడో లేదో.
ఆ అరుపులు విని చార్లీ
నన్నే పిలుస్తున్నది గల.
ఇదిలా ఉండగా కింద ఉన్న ఓనర్ శాంతమ్మ
ఇందాక నుంచి గమనిస్తున్నాను, పైనుంచి ఏదో కుక్క అరుస్తున్న అరుపులు వినబడుతున్నాయి. కొంపదీసి మీనా వాళ్ళు కుక్కనేమన్నా తీసుకొచ్చుంటారా? వెళ్ళి వెంటనే చూడాలి.
అంటూ చాలా కోపంగా మెట్లెక్కుతూ ఉంటుంది. దానిని గమనించిన మీనా,
అత్తయ్య, ఆ చార్లీని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను కదా. అది వెళ్ళి ఆ పక్కింటి కుక్కతో తన భాషలో మాట్లాడుతుంది. అది మా ఓనర్ విన్నట్టుంది, పైకొస్తుంది. మీరు వెంటనే ఒక పని చెయ్యండి. ఇంటి వెనకాల నిచ్చెనుంది. ఆ నిచ్చెనెక్కి చార్లీని తీసుకుని కిందికి వెళ్ళిపోండి.
ఈ వయసులో నిచ్చెనలు దూకడం అంటే నా వల్ల కాదమ్మా. నువ్వే దాన్ని తీసుకొని కిందికి వెళ్ళు. మీ ఓనర్ వస్తే నేను ఏదో ఒకటి చెబుతానులే.
మీనా కోపంగా నా కర్మ అంటూ దాన్ని తీసుకుని నిచ్చెన దిగుతూ కిందికి వెళ్లే ప్రయత్నం చేస్తుంది.
అక్క, ఇప్పుడిప్పుడే మాలో ప్రేమ చిగురిస్తున్నది. ఈ మధ్యనే ఆ గుంట ఏదో ప్రేమగా మాట్లాడడం మొదలెడుతుంది. కరెక్ట్ టయానికి విడదీసేస్తున్నావు మాకు. ఏదో ఆ గుంట ప్లాట్ అయిపోయింది అన్న టయానికి ఏటక్క నువ్వు?
అంటూ కేకలు వేస్తుంది. ఈలోపే ఓనర్ శాంతమ్మ పైకి వస్తుంది. శాంతమ్మ రావడంతోనే సూరమ్మ,
మీరేనా ఇంటి ఓనరు? మీ గురించి మా మీనా ఎప్పుడు చెబుతూనే ఉంటుందండి. అది సరేగాని ఇంతకీ మీరెవరు? నేను మీనా వాళ్ళ అత్తగారేనండి. ఇందాకే ఊరి నుంచి వచ్చాను. మీనా ఎక్కడికి వెళ్ళింది? మీతో పాటు కుక్క పిల్లనేమన్నా తీసుకొచ్చారా ఏంటి?
ఆ మాట వినగానే సూరమ్మ కంగారుగా,
అయ్యయ్యో, కుక్క గిక్క లాంటివి మాకస్సలు ఇష్టం ఉండవండి. పైగా అవంటే మీకు కూడా ఇష్టం లేదంటగా. అలాంటిది ఇక్కడికెందుకు తీసుకొస్తాను చెప్పండి? మరి ఇందాకటి నుంచి కుక్కరిచిన శబ్దం వినబడుతూనే ఉంది. ఓ అదా, అదిగోండి పక్కింటి కుక్క నన్ను చూసి ఒకటే అరుస్తుంది. అంటే నేనిక్కడికి కొత్తగా వచ్చాను కదా, బహుశా అదే అయి ఉంటుంది.
అందుకు శాంతమ్మ.
ఓ అవునా, పక్కింటి వాళ్ళ కుక్క ఎప్పుడూ అరుస్తూనే ఉంటుంది. అసలు అలా అరుస్తూ ఉంటే నాకు చాలా చిరాగ్గా ఉంటుంది. సరేలేండి, మీనా వచ్చిన తర్వాత ఒకసారి నా దగ్గరికి రమ్మని చెప్పండి. ఈరోజు నాటుకోడి కూర చేశాను, పట్టుకెళ్తుంది.
ఆ మాట వినగానే సూరమ్మ మనసులో
అబ్బా, నాటుకోడి కూరంటే నాకు కూడా చాలా ఇష్టం. మీనా, నువ్వు ఎప్పుడు వస్తావో ఏమో. నాకైతే ఆమె చెప్పిన మాటకే నోట్లో నీళ్లూరిపోతున్నాయి.
అని అనుకుంటూ ఉండగా శాంతమ్మ సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళ మాటలన్నీ వింటున్న పక్కింటి కుక్కపిల్ల,
సరిపోయింది, మీరు మీరు బాగానే ఉన్నారు, మధ్యలో నన్ను లాగుతూ అరుస్తున్నానని చెబుతున్నారు. అసలు ఆ శాంతమ్మకు మేమంటేనే కళ్ళుమంట, దానికి తోడు నా మీద లేనిపోనివన్నీ చెప్తే ఇప్పుడు ఒళ్ళు మంట కూడా తీసుకొచ్చావు, సరిపోయింది
అనుకుంటూ ఆ కుక్కపిల్ల కిందికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా బయట కుక్కపిల్లతో మీనా తంటాలు పడుతూ ఉంటుంది. ఆ కుక్క చార్లీ
అక్క ఏటక్క నాకు ఈ బాధ? నా కోసం నా గుంట అక్కడ వెయిటింగు. తొందరగా ఇంటికి తీసుకెళ్ళిపోతే ఏదో చెయ్యాల్సింది కొంచెం చేసుకుంటాము.
అంటూ కేకలు వేస్తుంది.
చార్లీ, ఎందుకు ఊరికే అరుస్తున్నావు? అరవకు. మా ఓనర్ వెళ్ళిపోయేంతవరకైనా నువ్వు సైలెంట్గా ఉంటే చాలా మంచిది.
అని చెబుతూ ఉంటే పాపం చార్లీ బాధగా మా పిల్ల వెళ్ళిపోతుందేమో అని బాధగా ఊరుకుండిపోతుంది. అదలా ఉండగా వినోద్ వస్తూ మీనాని చార్లీని చూస్తాడు. మీనా, ఏంటిక్కడున్నారు? చార్లీ నీతో ఉందంటే అమ్మ ఊర్నుంచొచ్చిందా?
అవునండి, ఊరు నుండి వచ్చి నా కొంప ముంచింది. ఇప్పుడు ఇంట్లోకి ఎలా వెళ్ళాలో కూడా అర్థం కావటం లేదు. ఎండేమో మండిపోతుంది. నాకు బాగా ఆకలిగా కూడా ఉంది. ఇప్పుడు ఈ కుక్క పిల్లతో పాటు మన ఇంట్లోకి వెళ్ళాలి. ఇంతకు ముందే ఓనరమ్మ మన ఇంటిపైకి అనుమానంతో వచ్చింది. వెళ్ళిందో లేదో కొంచెం చూసి చెప్పండి.
సరే సరే, నువ్వేం కంగారు పడకు, నేను చెప్తాను అని అంటాడు. ఆమె సరే అంటుంది. అతను సరాసరి ఇంటికి వస్తాడు. అప్పుడే ఓనర్ శాంతమ్మ చూసి,
బాబూ, నాటుకోడి కూర చేశాను, బాక్స్లో పెట్టిస్తాను, తీసుకొని వెళ్ళు. మీనాకు చెప్పమని మీ అమ్మగారితో చెప్పాను. మీనా ఇంకా రాలేదనుకుంటా. వేడివేడిగా ఉంటేనే చాలా బాగుంటుంది, తీసుకెళ్దువు ఆగు.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి, మేము నిన్నే చికెన్ తిన్నాము
మరేం పర్వాలేదులే బాబు, తీసుకెళ్ళు
అని లోపలికెళ్ళి బాక్స్ తీసుకొని అతనికిస్తుంది. అతను thanks చెప్పి అక్కడ్నుంచి పైకెళ్తాడు. ఇక ఇంటి వెనకాల కిటికీ తెరిచి మీనాతో, మీనా, ఓనర్ కిందే ఉన్నారు, నువ్వు ఈ నిచ్చెన పట్టుకుని పైకొచ్చేయ్. అందుకు మీనా సరే అని చెప్పి నిచ్చెన పట్టుకుని మళ్ళీ పైకి వస్తుంది. పైకి వచ్చిన తర్వాత చార్లీ చాలా హడావిడిగా అటూ ఇటూ తిరుగుతూ,
తొందరగా తీసుకెళ్ళక్క. అదేంటి ఆ పక్కింటి అమ్మాయి ఎలా వెళ్ళిపోయింది? ఇప్పుడు ఈ అమ్మాయిని ఎలా పిలవాలి?
చూడండి అత్తయ్య, అది ఎలా అరుస్తుందో. ఇప్పుడు మళ్ళీ ఓనర్ పైకి వస్తుందేమో.
తను పైకేమీ రాదు. నేను పక్కింట్లో కుక్క అని కవర్ చేశానులే గాని ముందు నాటుకోడి కూరతో అన్నం వడ్డించు, బాగా ఆకలిగా ఉంది.
సరే, తగలడండి.
అని వాళ్ళిద్దరికీ భోజనం వడ్డిస్తుంది. ఆ వాసన గమనించిన చార్లీ మనసులో,
అయ్యో, ఒక పక్కేమో చికెన్ అయిపోతుందని బాధ, ఓ పక్కేమో పిల్ల పోయిందని బాధ. నేనేం చేయాలో నాకే అర్థం కాకంటుంది. చికెన్ అయిపోయిందా మళ్ళీ తినొచ్చు, కానీ పిల్ల పోయిందా మళ్ళీ దొరకదు. నన్ను గనక ఈ బండది దాని ఇంటికి తీసుకెళ్ళిపోయింది అనుకో, ఇంక మరి నాకు నా పిల్ల దక్కదు. ఏదో ఒకటి చెయ్యాలి. థింక్ అమ్మా.
అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా,
ఈ పక్కింటి వాళ్ళ కుక్క ఎందుకు ఈరోజు తెగ మొరుగుతుంది? అసలు ఈ శబ్దము నేను వినలేకపోతున్నాను. ప్రశాంతంగా ఎక్కడికన్నా వెళ్తే బాగుండు.
అలా తను బయటకెళ్ళినప్పుడు పక్కింటి ఫీమేల్ డాగ్ని వాళ్ళ ఓనర్ రమ్య దానిని వాకింగ్కి తీసుకొస్తుంది. దానిని చూసిన శాంతమ్మ ఆశ్చర్యపోయి,
ఇదేంటి, ఇది ఇక్కడుంటే అరుపులు అక్కడి నుంచి ఎలా వినబడుతున్నాయి? ఇదేదో కొంచెం విచిత్రంగానే ఉంది. నాకెందుకో బాగా అనుమానంగా ఉంది. ఖచ్చితంగా మీనా వాళ్ళత్త కుక్క పిల్లని ఇంటికి తీసుకొచ్చింది. అసలు ఇది నిజమా కాదా అనేది ముందు కనిపెట్టాలి.
అని అనుకుని ఏమీ తెలియనట్టుగా చిన్నగా పైకి వెళ్ళి తొంగిచూస్తుంది.
అక్కడ వాళ్ళు ముగ్గురు కూడా భోజనం చేస్తూ ఉంటారు. చార్లీ తన గర్ల్ఫ్రెండ్ కోసం పక్క బిల్డింగ్ మీదకు దూకేస్తుంది. దానిని ఎవరూ గమనించరు. ఇంటి ఓనర్ చాలాసేపు అక్కడ నిలబడి కుక్కపిల్ల ఉందేమో అని అంతా చూస్తూ ఉంటుంది. కాని అక్కడ ఒక్క పిల్ల కనిపించదు. చార్లీ పక్కింటి వాళ్ళ ఇంట్లో వెతుకుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా శాంతమ్మ
నేనే ఏదో పొరపాటు పడ్డాను. ఇక్కడ కుక్క పిల్ల లేదు, ఏమీ లేదు. అనవసరంగా అనుమానపడ్డాను
అంటూ అక్కడ్నుంచి వెళ్ళబోతుండగా సూరమ్మ మీనాతో,
అమ్మ మీనా, ఎముకలన్నీ కూడా చార్లీగాడికేసెయ్. వాడు బాగా తింటాడు. వాడికి ఎముకలంటే చాలా ఇష్టం.
ఆ మాట కాస్త శాంతమ్మ చెవిలో పడుతుంది. శాంతమ్మ చాలా కోపంగా తలుపు తెరిచి
చార్లీ ఎవరు? చార్లీ అంటే కుక్క పిల్లే కదా? నిజం చెప్పండి, కుక్క పిల్లని మీరెందుకు ఇక్కడికి తీసుకొచ్చారు? ఎక్కడుందది? మర్యాదగా చెబుతారా లేదా?
అంటూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. వాళ్ళందరూ చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏం జరుగుతుందనేది తర్వాత భాగంలో చూద్దాం.